పెర్త్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన తొలి వన్డేలో టీమిండియా ముగ్గురు ఆల్రౌండర్లతో బరిలోకి దిగింది. అయితే ప్లేయింగ్ 11లో ఒక్క స్పెషలిస్ట్ స్పిన్నర్కి కూడా తీసుకోలేదు. దాంతో తొలి వన్డేలో కుల్దీప్ యాదవ్కు చోటు దక్కకపోవడంపై మాజీ ఆఫ్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవలే ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో కీలక ప్రదర్శన చేసి ఆసియా కప్లో అత్యధిక వికెట్లు తీసి ఆ తర్వాత వెస్టిండీస్పై టెస్టులో player of the match award అందుకున్న కుల్దీప్ను జట్టులో లేకపోవడాన్ని అశ్విన్ తీవ్రంగా విమర్శించాడు. తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ అశ్విన్ టీమిండియా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్పై నేరుగా ప్రశ్నల వర్షం కురిపించాడు. ఎంతమంది ఆల్రౌండర్లు కావాలని ప్రశ్నించాడు. ఒక జట్టులో ముగ్గురుంటే చాలుగా అంటూ వ్యాఖ్యానించాడు. బౌలింగ్ పై కూడా దృష్టి పెట్టాలని, ఎప్పటికప్పుడు బ్యాటింగ్ డెప్త్ పేరుతో ఉత్తమ బౌలర్లను పక్కన పెట్టడం సరికాదని అశ్విన్ చెప్పుకొచ్చాడు. పెర్త్ మైదానంలోని బౌన్స్ కుల్దీప్ బౌలింగ్ కు అనుకూలంగా ఉండేదని అశ్విన్ అభిప్రాయపడ్డాడు. ఆడనివ్వకుండా బెంచ్లో ఉంచితే అతనికి నమ్మకం తగ్గిపోతుందన్నాడు. ఇంత అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చిన తరువాత కూడా తనకు చోటు దక్కకపోతే ఆటగాడి మనోధైర్యాన్ని దెబ్బతీస్తుందన్నాడు. పెర్త్ వన్డేలో భారత జట్టు బౌలింగ్ కాంబినేషన్పై అశ్విన్ చేసిన ఈ విమర్శలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కుల్దీప్ యాదవ్ని పక్కన పెట్టడం, గౌతమ్ గంభీర్ ఆల్రౌండర్లపై మక్కువ చూపడం టీమిండియా సెలక్షన్లపై కొత్త చర్చకు దారితీసింది. అడిలైడ్ వేదికగా జరిగే రెండో వన్డేలో ఏమైనా మార్పులు ఉంటాయా లేక ఇదే జట్టుతో భారత జట్టు బరిలోకి దిగుతుందా అనేది వేచి చూడాలి.